ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. అందరికీ నమస్కారం. ఏంటి స్వామి కొత్తగా మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు అంటే, ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఇది, చాలా ముఖ్యమైనది. ఏమిటంటే, చాలామంది ఈ మధ్యకాలంలో ఒక తల్లి కానీ తండ్రి కానీ మరణించిన తర్వాత వివాహం చేసుకునేటువంటి ఉత్సాహం చూపిస్తున్నారు. అటువంటి వారి కొరకు మాత్రమే ఇటువంటి ముఖ్యమైన విశేషాలు చెప్పబడింది. అయితే చాలామంది అనుకుంటారు, తండ్రి చనిపోగానే ఉగాది మారిపోతే మనం పెళ్లి చేసుకోవచ్చు, మనకి భాద్రపద మాసంలో పెద్దల్లో కలిపేస్తే మనం పెళ్లి చేసుకోవచ్చు అని మా అయ్యగారు చెప్పాడు. ఇది తప్పు, తప్పుడు సమాచారము. అయితే కొన్ని కొన్ని శాస్త్రాలు ఎలా చెప్పబడిందంటే, కాల ప్రతీక్షా శాంతులు చేసినా సరే కొన్ని దోషాలు పోవు. అంటే కాల ప్రతీక్ష శాంతులు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి తండ్రి మరణించిన తర్వాత తల్లి కూడా మరణించే ఒక సంవత్సరం మరణించిన తర్వాత తప్పకుండా ఎవరైతే రెండవసారి చనిపోయారో వారి సంవత్సరీక విమోకమయ్యేంత వరకు ఆ ఇంట్లో వివాహాది శుభకార్యాలు చెయ్యకూడదు, కేవలం పితృదీక్షలో మాత్రమే ఉండాలి అని స్పష్టంగా చెప్పబడుతోంది. ఇది ఈ యొక్క తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పెళ్ళి అనేటువంటి మాటకి కాలప్రతీక్షా శాంతులు జరిపిన, గోశాంతులు జరిపిన, ఇతరత్రా వినాయక శాంతులు జరిపిన, అలాగే ఒక రకమైనటువంటి శ్రీజ అనేటువంటి పూజలు జరిపిన ఈ దోషం పోదు. కనుక ఒక సంవత్సర కాలంలో తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఎవరైతే రెండవసారి చనిపోతారో వారి సంవత్సర విమోకమైన తర్వాతనే వివాహం చేయాలి. ఇందులో ఎవరే చెప్పినా నమ్మొద్దు మీరు. ఈవెందో ఈ యొక్క ఆచారులు, పెద్ద పెద్ద ఆచారులైనా చెప్పినా సరే నమ్మకూడదు మీరు. ఇది దైవ నిర్ణయం, దీన్ని మార్చడానికి ఎవరికి అధికారం లేదు. అయితే ఇలాంటి విషయాల్లో కొన్ని అమెండ్మెంట్స్ ఉన్నాయి. తల్లిదండ్రులు ఒకేసారి చనిపోతే మాత్రం ఎటువంటి అమెండ్మెంట్ లేదు, వారి సంవత్సర విమోకమైన తర్వాతనే వివాహం. ఇందులో ఇంకా వేరే క్వశ్చన్కి ఆన్సర్ లేదు. మరి తల్లి మరణించి తండ్రి జీవించి ఉంటాడు, మరి అప్పుడు ఏం చేయాలి? సంవత్సర విమోకం ఉండాలి. శాస్త్రం అయితే ఏం చెప్తుంది? సంవత్సర విమోకము వరకు వెయిట్ చేయండి. ప్రతి మాసము మాసికాలు ఏర్పాటు చేసుకుంటూ సంవత్సర విమోకం అయిన తర్వాతనే వివాహం చేయడం ఉత్తమోత్తమం. కానీ ఒక్కొక్కసారి సంకట పరిస్థితి, తల్లిగారు ఉన్నప్పుడే ఎంగేజ్మెంట్ అయిపోయింది, ప్లస్ అబ్బాయి తల్లి చనిపోయిన 2 నెలలకి అబ్బాయికి విదేశాలకు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది, మళ్ళీ సంవత్సర సూతకానికి వస్తాడండి. కానీ అమ్మాయికి మళ్ళీ వేరే సమస్య వచ్చి పడుతుంది, మరి పెళ్లి చేయాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు అప్పుడు మనం ఖచ్చితంగా వినాయక శాంతి, ఎప్పుడు సంకట స్థితి ఏర్పడినప్పుడు వినాయక శాంతి, శ్రీ పూజనము మరియు గోప్రసవ శాంతి, గోదానము, సువర్ణదానము చేసి ఈ యొక్క దానం తర్వాత మృత్యుంజయ జపము జరిపించి ఇంట్లో వినాయక శాంతి జరిపి వివాహం చేయవచ్చును. మరి వివాహం అయిన తర్వాత యథావిధిగా మాసికాలు పెట్టుకోవాలా? తప్పకుండా మాసికాదులు శ్రాద్ధాదులు పెట్టవలసిందే. కానీ వివాహమైన మాసం మాత్రం పనికిరాదు. మిగతా మాసాల్లో మనం తప్పకుండా ఏర్పాటు చేసుకునవచ్చును, దానికి ఎటువంటి దోషం లేదు. ఇలా మనకి తల్లి మరణించి తండ్రి జీవించున్నప్పుడు ఇటువంటివి సంకట స్థితి. అలాగే అతి సంకట స్థితి కూడా ఉంది ఒకటి. అదేమిటి? తండ్రి మరణించి తల్లి జీవించి ఉండడం. నిజంగా మళ్ళీ అక్కడ శాస్త్రం చెప్తుంది సంవత్సర సూతకం అయ్యేంత వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. కానీ ఇక్కడ అతి సంకటం ఏర్పడినప్పుడు, అయ్యో మనకి నాన్నగారు పోయే ముందే ఎంగేజ్మెంట్ అయిపోయిందండి, మేము వచ్చే 26 తారీఖు వివాహం అనుకున్నాము, మళ్ళీ ఇద్దరం కూడా మాకు టికెట్లు బుక్ అయిపోయినాయి, మేము అమెరికానో లండనో వెళ్ళిపోవాలి అన్న వ్యక్తులకు కానీ, ఉద్యోగార్థులుగా ఇద్దరు వేరు వేరు దేశాలకు వెళ్తున్నప్పుడు అతి సంకటం. అంటే అమ్మాయి ఒక దేశం అబ్బాయి ఒక దేశం వెళ్తారు, మళ్ళీ సంవత్సరం అయితే కానీ మా ఇద్దరికి ఒక దగ్గర రాదు అన్నటువంటి అతి సంకట పరిస్థితి ఏర్పడి, మళ్ళీ నెక్స్ట్ ఈ తండ్రి గారు మరణించిన తర్వాత 2 నెలలకో లేదా నెలకో ఆ యొక్క నానమ్మనో అమ్మమ్మలో ఎవరైనా సరే ఒకళ్ళు కాలం చేసేటువంటి స్థితి దగ్గరగా ఉన్నప్పుడు ఇది అతి సంకటం. మరి అప్పుడు ఏం చెయ్యాలి అని అడిగితే ఇక్కడ 2 గోదానాలు చేయాలని చెప్పారు. అలాగే తప్పకుండా ఆ ఇంటిలో ఉదక శాంతి లాంటివి చేసుకోవాలి. ఆ ప్రాంతంలో అంటే ఆ 10 రోజుల కార్యక్రమం ఆ మాసంలో కార్యక్రమం అయిపోయిన తర్వాత మరొక మాసికం వచ్చేలోపు, అంటే మరొక మాసికం వచ్చేలోపు వేరే ప్రాంతంలో, వేరే ప్రాంతం పుణ్యక్షేత్రంలో కాదు, మళ్ళీ వేరే ప్రాంతంలో ఈ వివాహాన్ని శ్రీ పూజనము, వినాయక శాంతి, ఉదక శాంతి, 2 గోవు దానాలు, అలాగే గో ప్రదక్షిణము, మృత్యుంజయ జపము, ఇవి 2 కూడా జరిపించి తప్పకుండా బ్రాహ్మణుడికి ధాన్యదానము, సువర్ణదానం ఇచ్చి తప్పకుండా అప్పుడు మనకు వివాహము జరిపించవచ్చు అతి సంకట పరిస్థితి ఏర్పడేటప్పుడు. ఒకవేళ ఇక్కడ అతి సంకట పరిస్థితి ఏర్పడుతుందేమోనని ఊహించి అటువంటి ముహూర్తం పెట్టిన బ్రాహ్మణుడు కానీ, ఆ వివాహం చేసిన బ్రాహ్మణుడు కానీ, అట్లా చేయించుకున్న వ్యక్తులు కానీ ఇలా అబద్ధమాడి అతి సంకట పరిస్థితి అని చెప్పి ఏమార్చి వివాహం చేసుకుంటే దంపతులకి ఒక రకంగా తీవ్ర ఇబ్బంది, చేసిన వారు, ముహూర్తం పెట్టినవారు, చేయించిన వారు అందరికీ దోషం ఏర్పడుతుంది. ఆ దోషము జీవితకాలం అనుభవించవలసి వస్తుంది. అది రోగదోషము, అనారోగ్య దోషం కలిగిస్తుంది, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది, కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అతి సంకట సంకట పరిస్థితులని గమనించి తప్పకుండా వివాహం చేయాలి. తప్పనిసరిగా శాస్త్రం చెప్పబడింది ఏమిటంటే సంవత్సర విమోకం వరకు ఆగిన తర్వాతనే వివాహం చేయాలి. ఇప్పుడు చెప్పినటువంటి అతి సంకట పరిస్థితి, ఏదో తల్లిదండ్రులు బాగానే ఉన్నారు, అత్తమామలు బాగానే ఉన్నారు, అందరూ గుండ్రాయిలాగా బాగానే ఉన్నారు, అన్నదమ్ములు బాగానే ఉన్నారు, కేవలం ఏదో ఒకటండి అర్జెంట్ తప్పదు, కేవలం అమెరికా వెళ్ళడం కోసం మాత్రమే అని చెప్పేసి మీరు వివాహం చేసుకుంటే మాత్రం పిల్లకు పిల్లవాడికి సెట్ అవ్వదు, వారికి సంతానం అవ్వదు. ఈ చేసిన వాళ్ళకి, చేయించిన వాళ్ళకి, దగ్గరుండి అక్షంతలు వేసిన వాళ్ళకి అందరికీ దోషం కలుగుతుంది. కాబట్టి ఇటువంటి మ్యాజిక్లు, లాజిక్లతో మాట్లాడేటువంటి కొంతమంది వ్యక్తులకి ఇది సూటిగా చెప్పబడుతుంది, మీకు ప్రమాదం కలుగుతుంది. పిల్లలు విడిపోయి మళ్ళీ తల్లిగారింట్లో అమ్మాయి అబ్బాయి తల్లిగారింట్లో అబ్బాయి విడివిడిగా ఉండాల్సి వస్తుంది, సంతానం లేక అవస్థలు పడాల్సి వస్తుంది, రోగగ్రస్తులు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటివి చేయకండి. నిజంగానే అతి సంకటం, నిజంగానే సంకటం ఏర్పడినప్పుడు ఇటువంటి శాంతి జరుపుకొని, మరి శాంతులకి ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ఉదాహరణకు వీరికి ఈ దానాలకన్నీ కలిపి ఎంత లేదని నాకు తెలిసినంత వరకు 5 నుంచి 7 లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు చెప్తున్న డబ్బు ఎంత అవుతుందో 5 నుంచి 7 లక్షలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఇవన్నీ చేస్తే కూడా 70% ఫలితమే ఉంటుంది. ఆ జాతకాలు బలంగా ఉంటే 100%. ఈ విషయాన్ని గమనించండి. కాబట్టి తొందరపాటుతనంతో సంవత్సరంలా ఆగలేకపోయినటువంటి భావన అనేది మీరు క్రియేట్ చేసుకోకండి. సంవత్సరం పాటు మీరు విదేశాలు వెళ్ళి మళ్ళీ వచ్చి వివాహం చేసుకొని మళ్ళీ వెళ్ళవచ్చును, మంచి సంతానాన్ని పొందుకోవచ్చును. ఈ విషయాన్ని గమనించండి. ఇటువంటి ధార్మికమైనటువంటి సందేహాల కొరకు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ కూడా 10 మందికి తెలియజేస్తారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.